అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మరి దేవుడు ఎంతో మనం మంచిని నేస్తాను, మరి ఎంతో ప్రేమించి మనకి ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడు. మరి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని నేను ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ఎక్కువగా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి, మీరు ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే మీకు వయసు అయిపోయింది, అనారోగ్యాలు వస్తాయి, బలహీనతలు వస్తాయి. దేవుణ్ణి అడగండి, ప్రభువా మాకు ఏ అనారోగ్యం రాకుండా మమ్మల్ని కాపాడు తండ్రి. అయ్యా ఇదిగో మమ్మల్ని అందరూ చూడట్లేదు, నువ్వే మమ్మల్ని పోషిస్తున్నావు తండ్రి అని మీరు కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు దేవుడు మీ ప్రార్థన వింటాడు, మీకు మంచి ఆరోగ్యాలు ఇస్తాడు. అందరూ హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడైన తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. నీవు నమ్మదగిన దేవుడవు తండ్రి, కృప కలిగిన దేవుడవు నాయన. ఇదిగో నాయనా మరి తండ్రి ప్రభ, వృద్ధుల ఆసరా అనే యొక్క తండ్రి ప్రభా మరి సంస్థ పేరు మీద ఇదిగో మేము ప్రతిరోజు టిఫిన్ పెట్టడానికి మీరు కృప చూపిస్తున్నారు తండ్రి. మేము బలహీనులమే అయ్యా, ఇదిగో తండ్రి నీవు బలవంతుడవు గనుక ఇదిగో ఈ బలహీనమైన హస్తాలను నువ్వు బలపరుస్తూ ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా.
అయ్యా, ఇదిగో మేమేమి గొప్పవారము కాదు గాని నీవు గొప్పవాడువు గనుక తండ్రి ప్రవ్వా, ఇదిగో తండ్రి ప్రవ్వా, ఇదిగో నాయన మరి మా ద్వారా ఈ పరిచర్య మీరు జరిగిస్తూ ఉన్నారు. మీ నామానికి మహిమ మహిమ చెల్లిస్తూ ఉన్నాను ప్రవ్వా. ఇదిగో తండ్రి మేము ఎన్నిక లేని వారమే నాయన. ఇదిగో తండ్రి నువ్వు నాయన తండ్రి నువ్వు తండ్రి ప్రవ్వా, ఇదిగో మమ్మల్ని ఎన్నుకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో మరి ప్రతిరోజు వృద్ధులు వస్తూ ఉన్నారు, వారికి మంచి ఆహారాన్ని మీరు పెడుతూ ఉన్నారు తండ్రి. ఇదిగో నాయనా, ఇదిగో తండ్రి వారి పట్ల మీరు చూపిస్తున్న ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో నాయన మరి ఆహారం తింటున్న బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, వీరికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. అయ్యా ఇదిగో తండ్రి మీరు చేసిన మేలును వారు మర్చిపోకుండా కృతజ్ఞులుగా ఉండడానికి సహాయము దయచేయమని, కృప చూపించమని మహిమయు ఘనతయు ప్రభావాలు మీకు చెల్లిస్తూ మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తినండమ్మా. ఏ జావ్ పట్టుకెళ్ళి చట్నీ కాలుతో అడిగా.